హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో ఎంతో రుచిగా ఉండే గోంగూర మటన్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తా అండి. చాలామంది చాలా రకాలుగా గోంగూర మటన్ని చేస్తుంటారు, కానీ నేను ఇలా చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు చేసినా ఒకేలాగా కుదురుతుంది. ఇప్పుడు దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ లేతగా ఉన్న గోంగూర కట్టెల్ని మూడు తీసుకున్నాను. ముందుగానే శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఈ ఎర్ర గోంగూర కట్టెల్ని తీసుకోవాలండి. తెల్ల గోంగూర అయితే అంత రుచిగా ఉండదు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, ఒక ఐదు వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు గోంగూర ఉడికే వరకు ఉడికించుకోవాలి. అడగంటుకోకుండా మధ్య మధ్యలో దీన్ని కలుపుతూ ఉండాలి. మనం దీంట్లో నీళ్లు వేయనవసరం లేదండి. దీంట్లో నుండే నీళ్ళు వస్తాయి కదా, దాంతోనే ఉడికిపోతుంది. ఇలా లేతగా ఉన్న గోంగూరను తీసుకుంటే మనం రుద్దినా కూడా తొందరగా పేస్ట్ లాగా అవుతుందండి. అదే కొంచెం ముదిరింది తీసుకుంటే మనం రుద్దినా కూడా నారల్ నారల్లాగా అలాగే ఉండిపోతుంది. అప్పుడు దాన్ని గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఇది ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మెత్తగా రుద్దుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ పోసి కూడా రుద్దుకొని తీసుకోవచ్చు, కానీ ఇక్కడ నాకు పల్చగానే ఉంది, సరిపోయింది. ఇలా మెత్తగా రుద్దుకున్న గోంగూరని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక కప్పు వరకు ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇందులోనే మూడు పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ వరకు ఉప్పు. ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం ఉప్పు వేయడం వల్ల తొందరగా వేగిపోతాయండి ఉల్లిపాయ ముక్కలు. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. చూడండి, ఇవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పావు కప్పు వరకు మెంతిని వేసుకోవాలి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న మెంతిని వేసుకున్నాక మొత్తం ఒకసారి కలుపుకొని మెంతి వేగే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు మటన్ని ఇలా మీడియం సైజులో ముక్కల్ని శుభ్రంగా కడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఈ మటన్ని ఉల్లిపాయల్లోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్టుగా మొత్తం మిక్స్ చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లోనే పెట్టి నాలుగైదు నిమిషాల వరకు మటన్ని వేగనివ్వాలి. ఇలా వేయించినప్పుడు మటన్లో నుండి నీళ్ళు వస్తాయి కదండి, ఆ నీళ్లు మొత్తం పోయి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడకనివ్వాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాతనే దీంట్లో మిగతావి వేసుకోవాలండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు, మీరు రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. దీంట్లోనే one and half tablespoon వరకు కారం వేసుకోవాలి. మీరు రుచికి సరిపడా కారం వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకొని ముక్కలకు ఉప్పు కారం బాగా పట్టేటట్టుగా మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని పోసుకోవాలి. అంటే ముక్కలు మునిగే వరకు వాటర్ని పోసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిపైన కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక ఐదు విజిల్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. అంటే ఒక విజిల్ మాత్రం మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ వచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మిగతా విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఒక ఐదారు విజిల్ల వరకు మటన్ ఉడికిపోయిందండి. కుక్కర్ పైన మూత తీస్తే చూడండి, ఆయిల్ సపరేట్ అయిపోయింది, మటన్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని మటన్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో వేసిన గోంగూర మొత్తం మటన్లో బాగా కలిసేటట్టుగా ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు, అలాగే గోంగూర ఫ్లేవర్ మటన్కి బాగా పట్టేటట్టుగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మూడు నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలోనే స్టవ్ ఆఫ్ చేసి దీన్ని దించేయాలి. ఇది చల్లారితే ఇంకొంచెం చిక్కబడుతుందండి. ఈ గోంగూర మటన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే gongura mutton రెడీ అయిపోయింది. దీన్ని తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.